హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to NK academy YouTube channel. మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన జాబ్స్ గురించి డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా ఇంతకుముందు ఒక 2 వీడియోస్ అప్లోడ్ చేశాను. సో ఇక నుంచి నేను డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. త్వరలో మనకు Forest beat officer notification రాబోతుంది. దానికి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సిలబస్ ఏముంటుంది, ఏ ఏ బుక్స్ చదవాలి అనేది నేను రానున్న వీడియోస్లో పూర్తిగా కంటెంట్ అప్ టు మీకు నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ జరిగేంత వరకు మీకు అందుబాటులో ఉంటాను. మీకు పూర్తిగా ఒక మెంటర్గా, ఒక గైడ్గా మీకు అందుబాటులో ఉంటానండి. సో మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కంపల్సరీగా Forest beat officer గురించి ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో మనం ఈ వీడియోలో సిలబస్ ఏముంటుంది, దాంతో పాటుగా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇప్పటి నుంచి ఎలా స్టార్ట్ చేయాలి, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది, ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది అనేది మనం డిస్కస్ చేస్తాం. So let's get into the video. So మీరు ఎవరైతే Forest beat officer prepare అవుతున్నాం అనుకుంటున్నారో ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. యాజ్ పర్ జాబ్ క్యాలెండర్లో అయితే వాళ్ళు ఫిబ్రవరి 2025లో నోటిఫికేషన్ వస్తుందని వాళ్ళు చెప్పారండి. సో జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎగ్జామ్ వచ్చేసి మేలో వచ్చే ఛాన్స్ ఉంది. సో మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మీకు మ్యాక్సిమంగా జనవరిలో ఒక మంత్ ఉంటుంది అండ్ ఫిబ్రవరిలో ఉంటుంది. సో ఇంకా 3 మంత్స్, టోటల్గా 5 మంత్స్. ఇప్పటి నుంచి మీకు 5 మంత్స్ అనేది ఎగ్జామ్కి ఛాన్స్ ఉంది. మీరు ఈ 5 మంత్స్లో ఈజీగా క్రాక్ చేసేయచ్చండి. Forest beat officer పెద్దగా సిలబస్ ఇప్పుడు Group2 group 3 అంతా ఆ లెవెల్లో చదవాల్సిన అవసరం లేదు. సో మీరు ఈజీగా ఈ 5 మంత్స్ పర్ఫెక్ట్గా యూజ్ చేసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు VRO notification వస్తుందని కొంతమంది అంటున్నారు, సంథింగ్ ఇంకా Group2 మళ్ళీ రావచ్చు, గ్రూప్ 3 మళ్ళీ రావచ్చు, గ్రూప్ 4 నోటిఫికేషన్ కూడా రావచ్చు అని అంటున్నారు. కానీ అది ఎంతవరకు వస్తుంది అనేది పూర్తి క్లారిటీ అయితే లేదు. కానీ ఎప్పుడైనా సరే విత్ ఇన్ 2 to 3 మంత్స్లో ఎప్పుడైనా ఫస్ట్ వచ్చే నోటిఫికేషన్ వచ్చేసి Forest beat officer notification. ఇది 100% కన్ఫర్మ్. సో ఎవరైతే కానిస్టేబుల్ ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నారో కూడా దాని గురించి కూడా క్లారిటీ లేదు వస్తుందా లేదా అనేది. కానీ Forest beat officer అయితే మాక్సిమంగా ఫిబ్రవరి ఆర్ మార్చ్లో మాత్రం మీకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. సో ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, అలాగే గ్రూప్ 4 మిస్ అయిన వాళ్ళు ఉన్నారో, అలాగే Group2 group 1 2 3 సరిగా రాయలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. సో ఇది డిస్టిక్ క్యాడర్ పోస్టే కాబట్టి ఒక జిల్లాలో మీరు ఆ జిల్లాలో చాలా పోస్టులు ఉండొచ్చు, 200 నుంచి 300 వరకు పోస్టులు ఉంటాయి. దీనికి ఈవెంట్స్ ఉంటాయి కాబట్టి ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా చాలా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మీకు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, తర్వాత ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు. సో మీకు ఎలిమినేషన్ అనేది 2 స్టేజ్ ఆఫ్ వెరిఫికేషన్ కాబట్టి మీకు చాలా మంది ఎలిమినేట్ అయిపోయి మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు గ్రూప్ 4 తీసుకుంటే ఒక ఎగ్జామ్ ఒకటే రాస్తే చాలు, ఎగ్జామ్లో ఎవరికైతే టాప్ మెరిట్ మార్క్స్ వస్తాయో వాళ్ళని మాత్రం జాబ్లో తీసుకున్నారు. కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అలా కాదండి, సేమ్ డిపార్ట్మెంట్ లాగానే. సో మనకైతే 2 స్టేజ్ ఆఫ్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మాక్సిమం మేలో ఎగ్జామ్ ఉండొచ్చు, 100% గ్యారంటీ అని అనుకుంటున్నాను నేనైతే. మేలో ఎగ్జామ్ ఉండే ఛాన్స్ ఉంది. మే అంటే మీకు 5 మంత్స్ టైం ఉంది కాబట్టి మీరు ఈజీగా క్రాక్ చేసుకోవచ్చు. సో దానికి ఈ వీడియోలో మనం ఎలా చదవాలో ఒకసారి చూద్దాం. సో మీరు వచ్చేసి ఇప్పటి నుంచి ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మీరు ఫస్ట్ ఏం చేయాలి, ఇప్పటి నుంచి ఏం చేయాలి, ఇప్పుడు మీకు టైం అనేది 5 మంత్స్ ఉందని కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఏం చేయాలి, ఫస్ట్ అసలు కోచింగ్ అవసరమా లేదా, కోచింగ్ తీసుకోవాలా, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఎలా చేయాలి మరి అనే వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ మీరు ఇప్పుడు ఈ రోజుకి ఈ రోజు మీరు స్టార్ట్ చేయాలనుకుంటే సిలబస్ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటే మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే 2018లో మనకు ఒక ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఒక ఎగ్జామ్ జరిగిందండి, చూసుకోండి. సో ప్రీవియస్ పేపర్ అనేది ఫస్ట్గా చేయండి. అసలు ప్రీవియస్ పేపర్లో ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్కడెక్కడ నుంచి ఇస్తున్నారు, ఏ ఏరియాల నుంచి ఇస్తున్నారు, ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అసలు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందు మీరు ఫస్ట్ చేయాల్సింది అదే. 2018లో జరిగిన ఎగ్జామ్ యొక్క ప్రీవియస్ పేపర్ తీసుకొని ఒకసారి పూర్తిగా చూడండి. ఒక 2-3 అవర్స్ కేటాయించినా సరే మీరు ఫస్ట్ ఒకసారి అటెంప్ట్ చేసి అయినా చూడండి అసలు ఎంతవరకు మనకు వస్తాయనేది. సో ఎగ్జామ్ వచ్చేసి 200 మార్క్స్ కండక్ట్ చేశారు. ఫస్ట్ పేపర్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంది, సెకండ్ పేపర్ వచ్చేసి ప్యూర్ మ్యాథ్స్ ఉంటుందండి. ఇందులో నా అర్థమెటిక్ రీజనింగ్ ఉండదు, సో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది.
సో ఫస్ట్ పేపర్ వచ్చేసి జీఎస్లో మీరు ఒక ఎగ్జామ్ రాయండి 100 మార్క్స్కి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 30 రాని 40 రాని దానిలో కాదు, అదొకసారి ఎగ్జామ్ రాసి చూడండి. మీరు ఇంతవరకు ఉన్న నాలెడ్జ్, మీకున్న నాలెడ్జ్తోనే ఎగ్జామ్ రాసి చూడండి, మీరు ఎంతవరకు దీన్ని రాయగలుగుతున్నారు అనేది మీకు తెలుస్తుంది. అలాగే అర్థమెటిక్ అంటే మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు సెకండ్ పేపర్ కూడా ఒకసారి రాసి చూడండి. సో మాక్సిమం వచ్చేసి లాస్ట్ టైం 110 మార్క్స్ వచ్చిన, అంటే 200కి 110 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా రిజర్వేషన్లో జాబ్ వచ్చేసిందండి. సో 200కి 110 అనేది ఈజీ స్కోరే. పేపర్కి 50 to 55 marks వచ్చినా కూడా మీకు జాబ్ వచ్చా కాబట్టి. సో ఈ డిసెంబర్ మంత్ అలాగే నెక్స్ట్ వచ్చి జనవరి మంత్ సిలబస్ ఏముంటుంది, అలాగే ప్రీవియస్ పేపర్ ఒకసారి చూడండి. దీంట్లో సిలబస్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ పేపర్ వచ్చేసి జనరల్ స్టడీస్ ఉంటుంది, అలాగే సెకండ్ పేపర్ వచ్చేసి జనరల్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. సో 2018 ప్రీవియస్ పేపర్స్ ఒకసారి చూడండి, ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎలా ఎగ్జామ్ ఉంటుంది అనేది ఒకసారి మీరు చూసుకుంటే మీకు ఒక బేసిక్ నాలెడ్జ్ అనేది, బేసిక్ ఐడియా అనేది మీకు వస్తుంది అసలు ఎగ్జామ్ ఎలా ఉంటుంది. సో కోచింగ్ అవసరమా లేదా అనే విషయానికి వస్తే ఇప్పుడైతే ఎలాంటి కోచింగ్ అవసరం లేదండి మీకు. ఎందుకంటే జనరల్ నాలెడ్జ్లో జనరల్ స్టడీస్ ఎవరైనా చదువుకోవచ్చు. దానికి సంబంధించి ఏ ఏ సబ్జెక్ట్కి ఏ ఏ బుక్ చదవాలనేది నేను వివరంగా మీకు ఇంకో వీడియోలో చెప్తాను. మీరు అన్నిటికీ ఆల్ ఇన్ వన్ అని ఒక వీడియో ఒక గైడ్ దొరుకుతుందండి. ఇప్పుడు నోటిఫికేషన్ రాగానే ఆల్ ఇన్ వన్ అని చెప్పేసి ఒక గైడ్ రిలీజ్ చేస్తారు కొన్ని మార్కెట్లో ప్రైవేట్ ఆథర్స్. సో అది చదవడం వల్ల మీకు ఎలాంటి యూజ్ ఉండదండి. ఆ ఒక గైడ్ చదివేసి నేను ఎగ్జామ్ రాసేసి క్రాక్ చేస్తా అంటే అంత ఈజీ కాదు. ఇప్పుడు ఇప్పటి నుంచే మీరు ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క బుక్ మినిమం ఒక స్టాండర్డ్ బుక్ అనేది తీసుకోవాలి. ఇది చిన్న జాబే కదా అనుకుంటే కాదు. సో Group2 group 3 papers మనం చూసాము, ఆ లెవెల్ ఆఫ్ టఫ్నెస్ ఉంది. Forest beat officer చాలా చిన్నదే అయినా కూడా దీనికి సంబంధించి కూడా మీరు పర్ఫెక్ట్గా ఇప్పుడున్న కాంపిటీషన్కి కంపల్సరీగా ఒక స్టాండర్డ్ ఒక లెవెల్లో మంచిగా చదవాల్సి ఉంటుంది. కాబట్టి ఆల్ ఇన్ వన్ జోలికి పోకండి. ఇప్పటి నుంచే మీకు ఏ సబ్జెక్ట్ అయితే ఇష్టమో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు పాలిటీ ఇష్టమైతే పాలిటీ సబ్జెక్ట్ తీసి పాలిటీకి ఉన్న స్టాండర్డ్ బుక్ ఏదైతే ఉంటుందో అది చదవండి. మరి లక్ష్మీకాంత్ ఆ లెవెల్లో చదవాల్సిన అవసరం లేదు. సో నేను చెప్తానండి మీకు ఏ బుక్స్ చదవాలి. టోటల్గా 11 టాపిక్స్ ఉంటాయి మనకి జనరల్ స్టడీస్లో వచ్చేసి. 11 టాపిక్స్లో ఏ బుక్ చదవాలనేది పూర్తిగా ప్రతి సబ్జెక్ట్కి ఏ బుక్ చదవాలని రేపు లేదా ఎల్లుండి నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే ప్యూర్ మ్యాథ్స్ కూడా ఏ బుక్స్ చదవాలి, ఇప్పటి నుంచి ఎలా ఫాలో అవ్వాలనేది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. సో మీకైతే ఇప్పుడు కోచింగ్ అవసరం లేదు ప్రస్తుతానికి. ప్రీవియస్ పేపర్ తీసి ఒకసారి ఎగ్జామ్ రాయండి వీలైతే, లేదు అంటే కనీసం చూసుకోండి అసలు క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయని. మీకు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వల్ల అయితే కనీసం జనరల్ స్టడీస్ పేపర్ అయినా ఒకసారి చూడండి, అంటే క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి, దానికి నేను ఆన్సర్ చేయగలుగుతానా లేదా, ఎంతవరకు చేయగలుగుతాను అనేది కనీసం చూడండి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. సో అది మీ ఫస్ట్ స్టెప్. కోచింగ్ ఇప్పటి నుంచే చాలా కోచింగ్ మాఫియా స్టార్ట్ అయిపోయింది మార్కెట్లో. నేను అది ఇచ్చేస్తాను, ఇది ఇచ్చేస్తాను, మీకు కంపల్సరీగా వస్తుంది, మీరు 500 పే చేయండి, 1000 పే చేయండి, ఇవన్నీ వేస్ట్ అండి. మీరు అంటే వాళ్ళు ఎంతవరకు ఇస్తారనేది నాకు తెలియదు కానీ సో మీరు చదివితే మీకు ఎనఫ్ స్పేస్ దొరుకుతుంది, మీకు ఎంత కంటెంట్ ఉంది అనేది మీకు తెలుస్తుంది. జనరల్గా యూపీఎస్సీ స్టాండర్డే మనకు వితౌట్ కోచింగ్లో చదవచ్చండి. ఓన్లీ నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు అయితే కోచింగ్ కాస్త అవసరమే, ఎందుకంటే వాళ్ళకు కనీసం నాలెడ్జ్ ఉండదు కాబట్టి నాన్ మ్యాథ్స్ వాళ్ళకి అవసరం. కానీ అది ఇప్పుడే అవసరం లేదు. మీరు ఫస్ట్ అయితే జనరల్ స్టడీస్ చదువుతూ వెళ్ళండి, మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. Forest beat officer నేను కొట్టగలుగుతానని మీకు ఒక అవగాహన వస్తుంది. అప్పుడు మీరు మ్యాథ్స్కి మాత్రం, అంటే ప్యూర్ మ్యాథ్స్కి మాత్రం ఒక కోచింగ్, అది కూడా ఆన్లైన్లో చాలా వచ్చేసాయండి. మీరు ఆన్లైన్లో మీకున్న ఫ్రీ టైంని బట్టి ఒక 2 అవర్స్ క్లాస్ వినడం, ఒక 2 అవర్స్ ప్రాక్టీస్ చేయడం, డైలీ మీరు అది చేస్తే సరిపోతుంది. మీరు ఒకటేసారి మొత్తం క్లాసెస్ కూడా వినరు. ఇప్పుడు మీరు మార్నింగ్ కోచింగ్కి వెళ్తే మార్నింగ్ 9కి వాళ్ళు కోచింగ్ స్టార్ట్ చేస్తారండి, ఈవినింగ్ 8 వరకు కోచింగే ఉంటుంది. ఇప్పుడున్న 5 మంత్స్లో మీరు కోచింగ్ ఎప్పుడు వెళ్తారు, ప్రిపరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? సో ఇది వేస్ట్ అండి. మీరు ఈ 1 మంత్, నేను చెప్పిన 1 మంత్ అంటే మీరు డిసెంబర్లో స్టార్ట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఆర్ ఎల్లుండి డిసెంబర్ 20కి స్టార్ట్ చేస్తారనుకోండి. సో డిసెంబర్ 20 నుంచి స్టార్ట్ చేస్తే జనవరి ఎండింగ్ వరకు, అంటే ఫిబ్రవరి 1 వరకు అయితే మీరు జీఎస్ పూర్తిగా కంప్లీట్ చేయండి. మాక్సిమం కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. అంటే పూర్తిగా అంటే పూర్తి కాదు, అంటే ఏం చేయాలనేది నేను చెప్తాను తర్వాత. సో జీఎస్లో ఏమేమి టాపిక్స్ ఉంటాయి, ఎలా ఉంటుంది అనేది ఒక పూర్తిగా అవేర్నెస్ అయితే తీసుకొచ్చుకోండి. సో ఫిబ్రవరిలో if notification వస్తే వెల్ అండ్ గుడ్, మనము కోచింగ్ అవసరం ఉన్న వాళ్ళు కోచింగ్ తీసుకుంటారు.
అది కూడా ఆన్లైన్లోనే తీసుకోండి అని నేను ప్రిఫర్ చేస్తాను. అక్కడికి వెళ్ళి మనం హైదరాబాద్లో బాగా డబ్బులు స్పెండ్ చేసేసి హాస్టల్స్లో ఉండేసి అదంతా చేయాల్సిన అవసరం లేదండి. మనం ఇప్పుడు చాలా అవేర్నెస్ వచ్చేసింది, టెక్నాలజీ కూడా బాగా పెరిగిపోయింది, ఆన్లైన్లోనే వచ్చేస్తున్నాయి. ఒక 2 అవర్స్ డైలీ ఒక 2 అవర్స్ ప్యూర్ మ్యాథ్స్ క్లాసెస్ తీసుకొని ఇంకో 2 అవర్స్ మనం ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. దానికోసం మనం అక్కడికి వెళ్ళి పర్ మంత్ 10,000 20,000 మనం కాస్ట్ ఆఫ్ లివింగ్ చేసి పేరెంట్స్ మీద బర్డెన్ చేసి మనమంతా తీసుకోవాల్సిన అవసరం లేదు. కంపల్సరీగా మీరు ఓల్డ్ ప్రిపరేషన్ ఉన్న ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ జాబ్ అనేది 100% వస్తుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ సొంతగా ప్రిపేర్ అవ్వండి, వీలైతే నోట్స్ మేక్ చేసుకోండి. ఒకే ఒక లాంగ్ నోట్ పెట్టుకొని ఒక స్పైరల్ బ్యాండింగ్ లాంటిది పెట్టుకొని ఒక 10 10 are 20 20 పేజెస్కి ఒక సబ్జెక్ట్ లాగా, లేదంటే ఒక లావు తీసుకొని స్పైరల్ బైండింగ్ది 50 పేజెస్ ఒక సబ్జెక్ట్, పాలిటీ 50 పేజెస్లో, ఎకనామీ 50 పేజెస్లో ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మీరు షార్ట్ నోట్స్ అనేది అయిపోతుంది. సో వాళ్ళు ఎంత లెంత్ క్వశ్చన్ ఇచ్చినా అనలిటికల్ వేలో మనం ఆన్సర్ చేయడానికి, కనీసం ఎలిమినేటింగ్ వేలో ఉన్న ఆన్సర్ చేయడానికి మనకి అవకాశం ఉంటుంది. సో లాంగ్ టైం ఉంది, మీకు మంచి టైం ఉంది. సో ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసుకోండి. సో ఈజీగా మీకు అప్ టు మే వరకు ఎగ్జామ్ ఉన్నా కూడా మీరు ఈజీగా క్రాక్ చేస్తారు. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ఈరోజు చదవాలి, ఈ రోజు నాకు జాబ్ రావాలి అంటే మాత్రం చాలా కష్టమవుతుంది. ఇప్పుడున్న కాంపిటీషన్కి 1-2 మంత్స్లో జాబ్ కొట్టడం అనేది చాలా కష్టం. అండ్ కోచింగ్ మాఫియా జోలికి వెళ్ళకండి. కోచింగ్ మాఫియా ఇప్పుడు చాలా ఎక్కువగా నడుస్తుంది. ఏ ఇన్స్టిట్యూట్ పడితే ఆ ఇన్స్టిట్యూట్, కొత్తగా ఇన్స్టిట్యూట్లు వచ్చేస్తున్నాయి, కొత్తగా అదొక గేమ్ లాగా అయిపోయింది వాళ్ళకి. సో మీరు సొంతగా కూడా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి అయితే అవసరం లేదు. నేను ఏ అవసరమో అనేది వేరే వాళ్ళు చూసుకుంటారు, కానీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి మాత్రం ఎలాంటి కోచింగ్ అవసరం లేదు. ఓన్లీ నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఆన్లైన్లో తీసుకుంటూ ఓ 2 అవర్స్ స్పెండ్ చేయండి ఒక టాపిక్కి. నేను అది కూడా ప్రతిదీ మీకు ఎలాంటి కోచింగ్ లేకుండా, ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి కూడా కనీసం ఒక చాప్టర్కి 10 10 మోడల్స్ చెప్తూ ఉంటాను. అది కూడా మీకు ఎలా అనేది మీకు ఒకసారి నెక్స్ట్ స్లైడ్లో నేను చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ప్రతి టాపిక్కి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నెంబర్ సిస్టమ్ అనేది ఉందనుకోండి, అర్థమెటిక్లో అర్థమెటిక్ అనేది ఫస్ట్ చాప్టర్ ఉంటుంది. మనం సిలబస్లో పూర్తిగా చూసుకుందాం ఏమేమి చాప్టర్స్ ఉంటాయి అనేది. నెంబర్ సిస్టమ్లో ఒక 10 మోడల్స్ ఉన్నాయనుకోండి, నేను ఒక 5 to 10 models మీకు అంటే ఏమేమి మోడల్స్ ఉంటాయి ఒక 2 ప్రాబ్లమ్స్ మాత్రమే చేసి చూపిస్తాను. సో ఏమేమి మోడల్స్కి 2 ప్రాబ్లమ్స్, సో ఇలా మోడల్స్ ఉంటుంది, దానికి ఇలా ఆన్సర్ చేయాలనేది నేను చూపిస్తాను. దాని ప్రకారం మీకు ఏమవుతుందంటే ఓకే ఇలా ప్రిపేర్ అవుతే సరిపోతుంది అనేది మీకు ఐడియా వస్తుంది. తర్వాత మీరు మార్కెట్లో నేను కొన్ని బుక్స్ చెప్తాను, ఈ బుక్స్ను తీసుకోండి అని చెప్పి ఆ బుక్స్ నుంచి మీరు ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మీరు ఎవరైతే కోచింగ్ నేను ఫేస్ చేయలేను, కోచింగ్కి నేను డబ్బులు కట్టలేను అనుకుంటారో వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను ఫ్రీగా ప్రతి చాప్టర్కి ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్ సిస్టమే కానీ, ట్రిగ్నోమెట్రీ కానీ, ఆల్జిబ్రా కానీ, ఇవన్నీ ప్యూర్ మ్యాథ్స్ అండి, ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది. సో దానికి సంబంధించి ఎన్ని మోడల్స్ ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఆల్జిబ్రాలో ఒక 10 మోడల్స్ ఉన్నాయనుకోండి, నేను 10 మోడల్స్కి సంబంధించి పర్ చాప్టర్లో అంటే ఒక్కొక్క దానికి 2-3 ప్రాబ్లమ్స్ మాత్రం నేను చెప్తాను. సో ఆ 2-3 ప్రాబ్లమ్స్ని మీరు ఒక ప్రాక్టీస్ చేస్తూ దాంతోపాటు నేను ఏదైతే బుక్స్ రిఫర్ చేస్తానో ఆ బుక్ని తీసుకొని మీరు ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి కోచింగ్ అవసరం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పటి నుంచే మీరు స్టార్ట్ చేయండి, అలా అయితేనే నేను చెప్పింది వర్కౌట్ అవుతుంది. నేను నోటిఫికేషన్ వచ్చినాక చూసుకుంటానంటే కాదు, అది VRO కాదు కదండి. VRO అంటే ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి దాన్ని హోల్డ్లో పెట్టుకోవచ్చు, వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చెప్పి. వస్తుందో రాదో కూడా తెలియదు కాబట్టి. గ్రూప్ 4 అనుకోండి, గ్రూప్ 4 మొన్ననే వచ్చింది, మొన్ననే జాబ్ రిక్రూట్మెంట్ అయిపోయింది కాబట్టి గ్రూప్ 4 మళ్ళీ వస్తుందో లేదో మనకు తెలియదు. సో దాన్ని కూడా లైట్ తీసుకోవచ్చు. కానీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అనేది 100% వస్తుంది. అది జాబ్ క్యాలెండర్లో ఉంది, వేకెన్సీస్ కూడా ఉన్నాయి. సో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఏ ఏ జిల్లాలకు ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయో అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ నిజామాబాద్ జిల్లాలో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, కామారెడ్డిలో ఎన్ని ఉన్నాయి, ఆసిఫాబాద్లో ఎన్ని ఉన్నాయి, హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయి, రంగారెడ్డిలో ఎన్ని ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, బీసీలకు ఎన్ని ఉన్నాయి, ఎస్సీలకు ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఎన్ని ఉన్నాయి అనేది కూడా నేను ప్రతిదీ ఒక వీడియో, పూర్తి వీడియో దానికోసం డెడికేటెడ్గా చేస్తాను. చాలామంది ఇప్పుడు VRO notification వచ్చేస్తుంది, ప్రిపేర్ అయిపోండి అది ఇది అని చెప్తున్నారు. కానీ అసలు ఎంతవరకు వస్తుంది అనేది క్లారిటీ లేకుండానే అదొక వ్యూవర్స్ కోసం లేకపోతే ఈ మార్కెటింగ్ స్ట్రాటజీలో బాగా చెప్పుకుంటున్నారు. మనం అలా కాదు, మార్కెటింగ్ అని కాదు. సో మీరు కంపల్సరీగా మీకు Forest beat officer notification వస్తుంది కాబట్టి మీరు ఈ 5 మంత్స్ని మంచిగా యూజ్ చేసుకోండి అని చెప్తున్నాను. సో ప్రతి టాపిక్కి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కోచింగ్ అలాంటిది కాకుండా నేను పూర్తిగా ఫ్రీగానే చెప్తాను. లేదు నేను ఆన్లైన్లో అంత కష్టమవుతుంది కావచ్చు సార్, నాకు పూర్తిగా పర్ఫెక్ట్ గైడెన్స్ కావాలి అనుకుంటే మాత్రం మీరు వెళ్ళొచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. అది కూడా మీరు ఒక 1 మంత్ అయితే ఫస్ట్ మీరు స్టార్ట్ అయితే చేయండి, ఎలా చదవాలనేది మీరు ఫస్ట్ స్టార్ట్ అయితే చేయండి, తర్వాత మీరు వెళ్దురు. కానీ ఇప్పుడే వెళ్ళిపోయి వాళ్ళు చెప్పినట్టు మీరు ఫాలో అవ్వడం కాదండి, మీకంటూ ఫస్ట్ నాలెడ్జ్ ఉంచుకొని తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళు చెప్పింది అంటే నడుస్తుంది. కానీ వాళ్ళు చెప్పింది నేను ఫాలో అయిపోయి జాబ్ కొట్టేస్తా అంటే ఇప్పుడు అలా లేదు కదండి. సొసైటీలో అందరూ కూడా ఎవరి థాట్ వేలో వాళ్ళు వెళ్తున్నారు. సో మీరు కూడా మీ థాట్ మీ నాలెడ్జ్తో మీరు వెళ్ళి మీరు అక్కడ చెప్తున్నది ఇంకాస్త గ్రాస్ప్ చేసుకోవడానికి చూడాలి. కానీ జీరో నాలెడ్జ్తో వెళ్తే వాళ్ళు మనకు బట్టి బట్టి ఎక్కించేయడం తప్ప ఏముండదండి. సో మీరు ఫస్ట్ 50% నాలెడ్జ్ అయినా మీ దగ్గర ఉంచుకొని ఇంకో 50% కోసం కోచింగ్ వెళ్ళొచ్చు. అంతేగాని మీరు వితౌట్ ప్రిపరేషన్లో కోచింగ్ వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటాను, వాళ్ళు చెప్పిన ప్రాబ్లమే ఇక్కడ ఎగ్జామ్లో రాదు కదండి. అలాంటి మోడల్ వస్తుంది అంతే. సో మన దగ్గరే నాలెడ్జ్ ఉండాలి, కోచింగ్ అనేది మనకు అంత అవసరం లేదని నా ఫీలింగ్. సారీ ఎవరైనా ఏమైనా అనుకుంటే సార్ నాకు అనిపించింది చెప్పాను. ఎందుకంటే బయట చూస్తున్నానండి, ఒక టెస్ట్ సిరీస్ రాయాలంటే 30,000, 20,000, 30,000 తీసుకుంటున్నది ఒక్కొక్కటి. అంత అవసరం లేదు. ఒక గ్రూప్ 1 మొన్నటి వరకు గ్రూప్ 1 మెయిన్స్ కోసం 40,000, 50,000 వసూలు చేసిన ఇన్స్టిట్యూట్లు కూడా ఉన్నాయి. అంత అవసరం లేదని నాకు అనిపించింది. ఇప్పుడు Forest beat officer notification పడ్డమే ఆలస్యం, మార్కెట్లోకి బుక్స్ రిలీజ్ అయిపోతాయి, టెస్ట్ సిరీస్లు అని టెస్ట్ సిరీస్ బుక్లు రిలీజ్ అయిపోతాయి, టెస్ట్ సిరీస్లు అని చెప్పి కోచింగ్ సెంటర్లు స్టార్ట్ చేస్తాయి, కోచింగ్ ఇన్స్టిట్యూట్లు కోచింగ్ స్టార్ట్, ప్యూర్ మ్యాథ్స్ వాళ్ళు వాళ్ళకు వాళ్ళు అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ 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 యొక్క బిజినెస్ చేసుకున్నారు. సో మనం ఇక్కడ క్రియేటివ్గా ఉండాలి, మనం థాట్ ప్రాసెస్లో ఆలోచించాలి. ఇప్పుడు మనం ఫారెస్ట్ అనేది అంత అవసరమా, మనం సొంతగా చదువుకోలేమా అనేది మన దగ్గర ఉండాలి. సో ఒకటి మాత్రం ఏమనుకోకండి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళ మాత్రం చాలా వరకు వాళ్ళకి అసలే బ్యాక్గ్రౌండ్ ఉండదు, కంపల్సరీ ఒక పేపర్ మొత్తమే మ్యాథ్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కాస్త కోచింగ్ అవసరమండి. అది కూడా మీరు ప్రాక్టీస్ చేసేంత వరకే, వాళ్ళు చెప్పింది అక్కడ రాదు కాబట్టి మీరు ప్రాక్టీస్ చేసేంత వరకే కోచింగ్ అనేది అవసరం. సో నెక్స్ట్ వచ్చేసి ఈ 3 నెలలు ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోండి. కోచింగ్ అవసరం లేకుండా మీ హెల్ప్తో మీరు స్టార్ట్ చేసుకోండి. నాలెడ్జ్ అనేది మీ నాలెడ్జ్తో, మీ తెలివితో, మీ థాట్ ప్రాసెస్తో మాత్రమే ఈ జాబ్ మీకు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. సో మొత్తం 5 మంత్స్ ఉంది. ఈ 3 మంత్స్ మాత్రం వితౌట్ కోచింగ్ మీరు ట్రై చేయండి. మ్యాథ్స్ వాళ్ళు అయితే ఆఫ్టర్ నోటిఫికేషన్, మీరు నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే ఆఫ్టర్ నోటిఫికేషన్ మీరు తీసుకోవచ్చు అవసరం అనుకుంటే. సో మీకు ఇప్పటి నుంచి మాత్రం నేను కాస్త లేట్ అయిపోయింది, ఇప్పటికే వీడియోస్ చాలా ఇవ్వాలి. ఇప్పటి నుంచి మాత్రం మీకు అందుబాటులో ఉంటానండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయొచ్చు, నన్ను అడగొచ్చు. ఏ డౌట్ ఉన్నా కూడా నేను మీకు అందుబాటులో ఉంటాను. నా మెయిల్ ఐడి కూడా మీకు ఇస్తాను లాస్ట్లో. సో మీరు ఏదైనా డౌట్ ఉండి మీకు ఎక్స్ప్లెయిన్ పూర్తిగా కావాలనుకుంటే మెయిల్ కూడా చేయొచ్చండి. సో మీరు సరే ఇప్పుడు సిలబస్ చూద్దాం. అసలు ఏం సిలబస్ ఉంటుంది, లాస్ట్ టైంకి ఏమైనా మారొచ్చా అనేది కూడా ఒకసారి చూద్దాం. సో టోటల్గా వచ్చేసి 200 మార్క్స్ అయితే ఎగ్జామ్ ఉంటుందండి. 200 మార్క్స్లో ఫస్ట్ జనరల్ నాలెడ్జ్ పేపర్ ఉంటుంది. ఈ జనరల్ నాలెడ్జ్ వచ్చేసి 100 మార్క్స్ ఉంటుంది. మీకు 90 మినిట్స్ ఉంటుంది, అంటే 1.5 అవర్ టైం ఉంటుంది. ఈ 1.5 అవర్లో మీరు 100 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి జనరల్ మ్యాథమెటిక్స్. జనరల్ మ్యాథమెటిక్స్ కూడా 100 మార్క్స్ ఉంటుంది, 90 మినిట్స్ అంటే 1.5 అవర్. సో మొత్తంగా ఇది 1.5 అవర్, ఇది 1.5 అవర్, టోటల్ 200 మార్క్స్ ఉంటుంది. లాస్ట్ టైం వచ్చేసి 110 వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఈజీగా జాబ్ వచ్చేసింది. కొన్ని జిల్లాలో, నేను చెప్పేది అన్ని జిల్లాలో అలా కాదండి, కొన్ని జిల్లాల్లో తక్కువ పోస్టులు ఎక్కువ ఉన్న జిల్లాలో కట్ ఆఫ్ అనేది ఆటోమేటిక్గా తక్కువ ఉంటుంది. సో పోస్టులు తక్కువ ఉన్న జిల్లాలో కట్ ఆఫ్ ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 110 ఈడబ్ల్యూఎస్, సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా 110 వరకు ఉన్నా కూడా మాక్సిమం జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బీసీలకు వచ్చేసి 115 to 120 వరకు వచ్చినా కూడా లాస్ట్ టైం వచ్చింది, నేను చెప్పేది ఇప్పుడు వస్తుంది రాదనేది నేను చెప్పలేను. సో లాస్ట్ టైంలో వచ్చేసి 115 నుంచి 120 వరకు వచ్చిన వాళ్ళకి బీసీస్లో చాలా వరకు వచ్చేసిందండి. 120 to 125 అనుకోండి. సో చాలా వరకు వచ్చేసింది. ఓపెన్ వచ్చేసి 130 ప్లస్ ఉంది ఓపెన్. సో 130 to 140 ఆ లెవెల్లో ఉంది. సో మీరు ఇప్పటి నుంచి చదివితే మీకు 200కి హాఫ్ ఆఫ్ the marks, మీకు 100 మార్క్స్ గెయిన్ చేయడం ఈజీ. ఇంకాస్త కష్టపడితే మీకు 120 మార్క్స్ ఈజీగానే వస్తాయి. మీరు టెస్ట్ సిరీస్లో రాస్తూ మీరు ఈ నేను చెప్పిన లెవెల్లో ఫాలో అవుతే మీకు ఈజీగా 130 అనేది ఈజీ స్కోర్ అండి. సో ఎలాంటి కోచింగ్ లేకుండా కూడా మీరు ఇంట్లో ఉండే ప్రిపరేషన్ ఫాలో అవుతూ ప్రతిరోజు 8 అవర్స్, ఇప్పటి నుంచి 8 అవర్స్ చదివినా కూడా, 8 కూడా అవసరం లేదు, మినిమం 6 అవర్స్ అయినా కనీసం స్పెండ్ చేయండి. GS 3 hours, maths 3 hours చేయండి. సో 6 అవర్స్ స్పెండ్ చేసినా మీరు ఆఫ్టర్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 8 to 10 hours చదివినా కూడా మీరు ఈజీగా క్రాక్ చేసుకోవచ్చు. నేను ఇప్పటి నుంచి ఎలా ఫాలో అవ్వాలి, ఎలా చదవాలి అనేది మీకు చెప్తాను కాబట్టి మీకు కంపల్సరీగా మీరు ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ చేయండి. సో 200 మార్క్స్కి మీ టార్గెట్ వచ్చేసి 130+ అనేది మీ టార్గెట్ ప్రస్తుతానికైతే. ఆఫ్టర్ నోటిఫికేషన్ ఎలా ఉంటుంది, కాంపిటీషన్ ఎలా ఉంటుందని మనం డైలీ వీడియోస్లో మనం చెప్పుకుంటాం కాబట్టి దాని ప్రకారం మీకు ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు, ఎంత పెరగొచ్చు, లేదా ఇప్పుడున్న కాంపిటీషన్ ఎలా ఉంటుంది అనేది పూర్తిగా మనం చూద్దామండి. సో ఫస్ట్ వచ్చేసి ఇందులో మొత్తం 11 టాపిక్స్ ఉంటాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు current affairs, general science, environmental issues, geography, Indian constitution, political systems, modern history and Telangana, culture, heritage, arts of literature of Telangana, policies of Telangana state, ethics అనేది కొత్తగా ఉంటుంది. సో ఈ ఎథిక్స్ అనేది ఎందులోనూ లేదండి. ఇప్పటివరకు వచ్చిన group 1, group 2, group 3, group 4లో ఎందులో కూడా ఎథిక్స్ అనేది లేదు. కాకపోతే ఇందులో మాత్రం ఎథిక్స్ అనేది ఇంక్లూడ్ చేశారు. సో ఇది కాస్త ఆల్రెడీ అందరికీ ఐడియా ఉన్నదే. సో 100కి ఇందులో స్కోరింగ్ అనేది 100కి అనేది మినిమం 70+ మనం స్కోర్ చేసే స్కోప్ ఉంటుంది ఇందులో. సో చాలామంది నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కూడా ఇందులో స్కోర్ చేసుకొని మ్యాథ్స్లో తక్కువ చేసుకోవడం వల్ల, అంటే ఇందులో 70 వచ్చేసి అందులో 50 వచ్చినా కూడా జాబ్ వచ్చేసింది. సో మ్యాథ్స్ అనేది చాలా టఫ్గా ఇచ్చాడండి. లాస్ట్ ఇయర్ ప్రీవియస్ పేపర్ మీరు చూస్తే అర్థమవుతుంది మీకు. ఒకసారి మీరు ఒకసారి అటెంప్ట్ చేయకపోయినా కనీసం ఎలా ఉంది మ్యాథ్స్ అనేది చూడండి, మీకు ఐడియా అనేది వస్తుంది ఎలా చదవగలి అనేది. సో మ్యాథ్స్ అనేది చాలా టఫ్గా ఉంటుంది. ఇప్పుడు కూడా మ్యాథ్స్ మొన్న అంతెందుకు Group2 పేపర్లో కూడా చాలా వరకు టఫ్ ఇచ్చాడు, గ్రూప్ 3లో కూడా చాలా టఫ్ ఇచ్చాడు అర్థమెటిక్ అయినా కూడా. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది. సో ఇంకా టఫ్గా ఉంటుంది. మనం 10th క్లాస్లో ఎప్పుడో చదివేసి ఉంటాం ఆల్జిబ్రా, ట్రిగ్నోమెట్రీ అలాంటిది. సో ఇంకా టఫ్గా ఉంటుంది కాబట్టి మనం ఇప్పటి నుంచి మాత్రం కంపల్సరీగా ఫోకస్ చేయండి. ఈ 5 మంత్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మిస్ అయితే మీకు మళ్ళీ group 1, group 2, group 3, group 4 ఎప్పుడు వస్తాయో తెలియదు, VRO notification ఉంటుందో లేదో కూడా తెలియదు. సో మీరు 100% ఇప్పటి నుంచి ఫోకస్ చేయండి. ఇది మిస్ అయితే మాత్రం కష్టమవుతుందండి మీకు జాబ్ రావడం. నెక్స్ట్ వచ్చేసి అర్థమెటిక్ చూద్దాము. అర్థమెటిక్లో ఒక అర్థమెటిక్ అనేది మొత్తం 5 టాపిక్స్ ఉంటాయి. దీనిలో కూడా అర్థమెటిక్ ఒకటి అండ్ ఒక నిమిషం, అర్థమెటిక్ ఒకటి, ఆల్జిబ్రా ఒకటి, ట్రిగ్నోమెట్రీ, జామెట్రీ, మెన్సురేషన్, స్టాటిస్టిక్స్. ఈ 5 topics, sorry 6 topics. So 6 టాపిక్స్లో అర్థమెటిక్ అనేది ఫస్ట్. ఇది ఆల్రెడీ ఎస్ఐ కానిస్టేబుల్ చేసిన వాళ్ళకైతే కాస్త ఈజీగానే చేసుకోగలుగుతారు, ఎందుకంటే ఆల్రెడీ ప్రాక్టీస్లో ఉంటారు కాబట్టి. కానీ ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా చేయలేనిది ఏంటి అంటే ఆల్జిబ్రా కానీ trigonometry, geometry, mensuration, statistics. So ఇది అనేది జనరలైజ్డ్ పేపర్. ఇప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయిన వాళ్ళకి మార్క్స్ ఎక్కువ వస్తాయి, పర్టికులర్గా అంటే మ్యాథ్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తాయి అనేది లేదండి. ఇది అందరికీ కామనే. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఇవి చేయలేరు, ట్రిగ్నోమెట్రీ, జామెట్రీ, మెన్సురేషన్, ఎందుకంటే వాళ్ళకి ఇందులో సిలబస్లో ఉండదు, అంత ఉండదు కాబట్టి. సో వీళ్ళైనా మీరైనా అందరూ ఒక దగ్గరికి, ఇప్పుడు గ్రూప్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళైనా సరే, ఎస్ఐ కానిస్టేబుల్కి ప్రిపేర్ అయిన వాళ్ళైనా సరే, వాళ్ళందరికీ సెకండ్ పేపర్ అనేది కామన్గా ఉంటుంది. మీరు ఇప్పటి నుంచి ఎవరైతే స్టార్ట్ చేస్తారో వాళ్ళకనేది ఇది అనేది కాస్త ఇప్పటి నుంచి ఈజీగా అవుతుంది. అంతేగాని డైరెక్ట్ ఎస్ఐ వాళ్ళైనా కానిస్టేబుల్ వాళ్ళైనా వాళ్ళు ఆల్రెడీ అర్థమెటిక్ చదివేస్తున్నారు, సెకండ్ పేపర్లో వాళ్ళకి స్కోర్ ఎక్కువ వస్తుంది అని మనం అనుకోవడానికి లేదు. సో కంపల్సరీ వాళ్ళైనా ఫస్ట్ నుంచే ప్రాక్టీస్ చేయాలి, మీరైనా ఫస్ట్ నుంచే ప్రాక్టీస్ చేయాలి. కాకపోతే ఈ 5 మంత్స్ ఎవరైతే డైలీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటారో వాళ్ళకి బెనిఫిట్ అనేది ఉంటుంది. సో మీరు arithmetic, algebra, trigonometry, geometry, mensuration, statistics ఇవి కూడా ఈజీగానే ఉంటాయండి. మనం అర్థమెటిక్తో పోలిస్తే ఇది బెటరే, ఇది చాలా ఈజీగానే చేసుకోగలుగుతాం. కాకపోతే మనకి ఎలా చేయాలనేది తెలియదు. నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఫ్రీగా ఉండే యూట్యూబ్ ఛానల్స్ కూడా మీకు రిఫర్ చేస్తాను, అవి కూడా ఒకసారి చూడండి. సో అంటే వాళ్ళు బేసిక్గా చెప్తారు ఎలా అంటే సింపుల్ సింపుల్ వేలో చెప్తారు, టెక్నిక్స్ కొన్ని ఫాలో అవ్వమని చెప్తారు. అవి కూడా మీకు రికమెండ్ చేస్తాను. అవి ఫ్రీలోనే ఉంటాయండి, ఎలాంటి ఛార్జెస్ ఉండవు. సో మీరు అవి కూడా ఒకసారి రిఫర్ చేసి మీరు అవి కూడా చూసుకుంటూ ఉండండి. డైలీ ఒక 2 వీడియోస్ చూడండి. నేను చెప్తాను, రేపు నెక్స్ట్ వీడియోలో చెప్తాను సిలబస్ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అనేది కూడా చెప్తాను. ఆ టైంలోనే మీకు ఏ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వాలని కూడా నేను చెప్తాను. సో అది ఫ్రీగా మీరు యూట్యూబ్ ఫాలో అవుతూ మీరు ఒక నోట్స్ మెయింటైన్ చేసుకుంటూ సరిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి కోచింగ్ లేదు కాబట్టి. తర్వాత మీకు అంత అయినా కూడా రావట్లేదు, నాకు కంపల్సరీగా మ్యాథ్స్కి కోచింగ్ అవసరం అనుకుంటే మీరు హైదరాబాద్ వెళ్తారా లేదా ఆన్లైన్లోనే తీసుకుంటారా అనేది మీ ఇష్టం. నాకు అడ్వైస్ ఏంటంటే మీరు ఆన్లైన్ is better, ఎందుకంటే ఇప్పుడు మొత్తం టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి మీరు ఈజీగా ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు చాలా వరకు మీకు ఫ్యాకల్టీ తెలిసిన ఫ్యాకల్టీని అడగచ్చు, లేదా యూట్యూబ్లో ఎవరైనా వీడియోస్ చేస్తే వాళ్ళ దాంట్లో కూడా కామెంట్ చేసుకోవచ్చు. నా కామెంట్ ఇచ్చినా కూడా నాకు తెలియకపోతే తెలుసుకొని మీకు రిప్లై ఇస్తానండి. సో నెక్స్ట్ ఇదండి టోటల్గా సిలబస్ అనేది ఇది. సో జీఎస్లో వచ్చేసి 11 టాపిక్స్ ఉంటాయి. ఈ 11 టాపిక్స్లో ప్రతి ఒక్క టాపిక్కి ప్రతి ఒక్క బుక్ అనేది చదవాల్సిందే. ఆల్ ఇన్ వన్ బుక్ లాంటిది ప్రిఫర్ చేయకండి. ఏ టాపిక్కి ఏ బుక్ చదవాలి అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. సో 11 టాపిక్స్ 11 బుక్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. డైలీ 6 అవర్స్ అనేది ఉండాలి. 3 అవర్స్ అనేది జీఎస్కి చదివినా కూడా 3 అవర్స్ అనేది మ్యాథ్స్కి చేయండి. లేదు మనకి మ్యాథ్స్ ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదనుకుంటే కనీసం జీఎస్ అయినా స్టార్ట్ చేయండి. సో మ్యాథ్స్ కూడా ఎలా చేయాలి, ఏ బుక్ చదవాలి అనేది కూడా నేను చెప్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈవెంట్స్ అనేది ఉంటుంది. సో ఈవెంట్స్ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయాలంటే మీ ఇష్టం అండి. ఇది వింటర్ కాబట్టి వీలైనంత వాకింగ్ చేస్తే మంచిదే కదా. సో హెల్త్ కూడా బాగుంటుంది. దానిలో భాగంగా మీకు ఈవెంట్స్ కూడా ప్రాక్టీస్ అయిపోతుంది. దీంట్లో వచ్చేసి 25 కిలోమీటర్స్ వాకింగ్ ఉంటుందండి. 25 కిలోమీటర్స్ మనం 4 అవర్స్లో ఫినిష్ చేయాల్సి ఉంటుంది. మేల్ క్యాండిడేట్ అయితే 25 కిలోమీటర్స్ వాకింగ్ 4 అవర్స్లో ఫినిష్. అంత ఈజీ అయితే కాదండి. సో సింపుల్గా ఏముంది, వాకింగ్ కదా నడిచేస్తాం అనుకుంటారు, కానీ అంత ఈజీ అయితే కాదు. 4 అవర్స్లో 25 కిలోమీటర్స్ వాక్ చేయాలంటే మీరు 10 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత మీకు ఆయాసం అనేది స్టార్ట్ అయిపోతుంది. మీరు అంత ఈజీగా వాకింగ్ చేయలేరు. సో మీరు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే మంచిదే. అంటే జనరల్గా ప్రాక్టీస్, మీరు ఏదో ఇప్పుడే 20 కిలోమీటర్స్ పరిగెత్తండి లేదా వాక్ చేయండి అని నేను చెప్పను, కానీ సో మినిమంగా ఒక 10 కిలోమీటర్స్ అయినా వాక్ చేస్తే, డైలీ 2 కిలోమీటర్స్ అయినా వాక్ చేయండి, ఈవెన్ 1 కిలోమీటర్ అయినా ట్రై చేయండి, సరిపోతుంది. సో ఎక్కువగా వాక్ ఇప్పటి నుంచి 1 కిలోమీటర్ 1 కిలోమీటర్ ప్రాక్టీస్ చేస్తుంటాను. ఏదైనా సరే అండి, మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా మూవ్ అయిపోగలుగుతాం. సో ఇప్పటి నుంచి 5 మంత్స్ టైం ఉంది. ఆఫ్టర్ ఎగ్జామ్ మీకు వాకింగ్ ఉంటుంది కాబట్టి ఆఫ్టర్ ఎగ్జామ్ 1:3 అలా తీసుకొని వాళ్ళు వాకింగ్కి పిలుస్తారు కాబట్టి సో టైం చాలా ఉంది వాకింగ్ అయితే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, సో వింటర్ సీజన్ కాబట్టి వాకింగ్ చేస్తే మంచిదే. సో లేదు నేను ఆఫ్టర్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూసుకుంటానంటే యాజ్ your wish, అది నేను చెప్పలేను. సో ఫీమేల్కి వచ్చేసి 4 అవర్స్లో 16 కిలోమీటర్. సో ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ 200 మార్క్స్ ఎగ్జామ్ ఉంటే ఎవరికైతే 100 మార్క్స్ వచ్చాయో ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ప్లస్ 5 మార్క్స్ యాడ్ అయిపోతాయి. సో 105 అనేది వాళ్ళు ముందుగానే 5 మార్క్స్ ఇప్పుడు గెయిన్లో ఉన్నట్టు. Next B certificate NCC B ఉన్న వాళ్ళకి 3 మార్క్స్, ఎన్సీసీ ఏ ఉన్న వాళ్ళకి 1 మార్క్ అనేది వస్తుంది. సో వీళ్ళకి చాలా ప్లస్ పాయింట్, ఎందుకంటే ఈవెన్ పాయింట్స్లో ఒక్క క్వశ్చన్ డిలీట్ అయిపోయినా కూడా పాయింట్ పాయింట్కి ర్యాంక్ అనేది మారిపోతుంటుంది, జాబ్ అనేది డిసైడ్ చేస్తుంటుంది. సో ఎన్సీసీ ఉన్న వాళ్ళకి ఇది బెనిఫిట్ అయ్యండి. ఈ నోటిఫికేషన్ వాళ్ళకు చాలా వరకు యూజ్ అవుతుంది. సో మీరు వచ్చేసి ఇప్పటి నుంచి 130 ప్లస్ టార్గెట్కి ట్రై చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం పూర్తిగా మాట్లాడుకుందాం. సో వాకింగ్ టెస్ట్ గురించి అయితే ఇదండి. సో రేపు వచ్చే వీడియోలో ప్రతి ఒక్క ఏ బుక్ చదవాలి, సిలబస్ ఏముంటుంది, అర్థమెటిక్ అంటే సారీ ప్యూర్ మ్యాథ్స్కి ఎలాంటి బుక్స్ రిఫర్ చేయాలి, అలాగే జీఎస్కే బుక్స్ రిఫర్ చేయాలి, రోజుకి ఎన్ని గంటలు చదవాలి, స్ట్రాటజీ ఎలా ఉండాలి అనేది నేను పూర్తిగా మీకు గైడ్ చేస్తాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. మీకు కొంతైనా ఈ సమాచారం యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకా రాను రాను నేను కంపల్సరీగా మీకు ఎంత లేదన్నా కాస్త బిజీ ఉంటున్నానండి నేను నా జాబ్ పర్పస్లో. సో ఫస్ట్ నుంచి అయితే మీకు పూర్తిగా ఈ జనవరి 1 నుంచి, ఇంతకుముందు కూడా నేను ప్రామిస్ చేశాను నేను కొన్ని వీడియోస్ మీకు ఇస్తానని, కానీ ఇవ్వలేకపోయాను. ఈ జనవరి 1 నుంచి ప్రతిరోజు ఒక్కొక్క టాపిక్ పైన మీకు చెప్పినట్టే నెంబర్ సిస్టమ్ పైన ఒక 5-6 మోడల్స్, అలాగే ట్రిగ్నోమెట్రీ పైన 5-6 మోడల్స్, ఇలా ప్రతి దానిపైన 5-6 మోడల్స్ మీకు చెప్తాను. అంటే అప్పటి వరకు మీకు కోచింగ్ వెళ్తాననుకుంటే మీ ఇష్టం, కోచింగ్ వెళ్ళలేని వారి గురించి నేను చెప్తున్నాను. జీఎస్ ఆల్రెడీ మీరు చదువుకోగలుగుతారు, నేను బుక్స్ మాత్రం రిఫర్ చేస్తాను మీకు ఏ బుక్ చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ పాలిటీకి ఏ బుక్ చదవాలి, లక్ష్మీకాంత్ చదవాలా లేదంటే ఇంకేదైనా చదవాలా అనేది కూడా నేను మీకు రిఫర్ అనేది చేస్తాను. దాని ప్రకారం మీరు జిఎస్ చదువుకోండి. వీలైతే జిఎస్ కూడా నేను కాస్త షార్ట్ కట్ వేలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్ నుంచి నేను ప్యూర్ మ్యాథ్స్ గురించి స్టార్ట్ చేస్తానండి, ప్యూర్ మ్యాథ్స్ ఎలా చదవాలనేది. సో thank you అండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, దీనివల్ల కొంతమందికైనా రీచ్ అవుతుంది, నాకు కూడా కొద్దిగా బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. సో వీలైతే ఈ వీడియోని షేర్ కూడా చేయండి. So thank you, thank you very much. జై హింద్.